నమస్తే, welcome to arogya bharathi. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ Prithivi Perum. సో వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. Hi ma'am, ఎలా ఉన్నారు మ్యామ్?
Hi Bhavani, నేను బాగున్నాను, చెప్పుమా.
బాగున్నారా? లేడీస్కి వచ్చేసి main problem first of all periods.
Yeah,
కొందరికి రెగ్యులర్ periods ఉంటాయి, కొంతమందికి ఇర్రెగ్యులర్ periods ఉంటాయి. అండ్ కొంతమందికి ఏంటంటే periods రెగ్యులర్గా వస్తూ వస్తూ మధ్యలోనే స్టాప్ అయిపోతుంది. సో అట్లా మనకి periods అనేవి రెగ్యులర్గా వచ్చి మధ్యలో బ్రేక్ అవ్వడం ఎందుకు అలా అవుతుంది? అలాగే అలాంటి టైంలో మనం డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి?
ఇక్కడ ఫస్ట్ ఒకటి నేను చెప్పాలనుకుంటున్నామా, మీకు రెగ్యులర్ అని అన్నప్పుడు దాంట్లో అసలు లెంత్ ఆఫ్ the period ఏంటి? లెంత్ ఆఫ్ the period కొన్ని బుక్స్ ప్రకారంగా it is twenty one to thirty five days, కొన్ని దాని ప్రకారంగా twenty four to thirty eight days.
Yeah yeah
ఎప్పుడైనా ఒక period cycle length twenty four days కన్నా మనకి తక్కువ అవుతుంది అంటే లైక్ అదేంటి ట్వంటీ డేస్కే పీరియడ్ రావడం, లేకపోతే ఫిఫ్టీన్ డేస్కే పీరియడ్ రావడం అన్నది అట్లాంటివి అవుతున్నాయి అంటే మాత్రం డెఫినెట్గా it is irregular menstrual cycle కిందకి వస్తుంది. అంటే పాలిమెనోరేజియా అని పాతకాలంలో అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అది వచ్చేసేసి ఇర్రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్ కింద తీసుకుంటున్నాం.
okay, irregular periods. Yeah okay
ఈవెన్ కొన్నిసార్లు ఏమవుతుంది, ఎవ్రీ మంత్ రాకుండా ఫార్టీ ఫైవ్ డేస్, సిక్స్టీ డేస్కి, కొంతమందికి అయితే త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటుంది.
yeah అవును.
అది కూడా compulsory called as irregular menstrual cycle. Any time ఇలా అదేంటి తక్కువ సైకిల్ డ్యూరేషన్ ఉన్నా ఎక్కువ సైకిల్ డ్యూరేషన్ ఉన్నా ఈ సైకిల్ డ్యూరేషన్ కూడా starting from the last period date ఎప్పుడుందో అప్పటి నుండే చూసుకోవాలి. ఈ Month period ten days అయ్యింది, టెన్త్ డే నుండి కౌంట్ చేయడం కాదు, ఫస్ట్ డే నుండి కౌంట్ చేసుకోవాలి.
okay. ఓకే.
ఫస్ట్ థింగ్. అలా ఎక్కువ రోజులు పీరియడ్ అయినా కూడా అది ఇదేంటిది కరెక్ట్ కాదు. అంటే ఒక period cycle length maximum seven days. Okay, any time ఒక ఉమెన్కి సెవెన్ డేస్ కన్నా ఎక్కువ బ్లీడ్ అవుతున్నా, లేకపోతే ఎనభై నుండి ఎనభై ఎంఎల్ కన్నా ఎక్కువ బ్లడ్ లాస్ అవుతున్నా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
Blood. Okay.
దీనికి మీరు అడిగిన మెయిన్ కాజ్ ఏంటి అని అంటే first one of the major కాజెస్లో hormonal imbalance, స్ట్రెస్తో కానివ్వండి, లేకపోతే థైరాయిడ్ ఇష్యూతో కానివ్వండి, పీసీఓడితోని కానివ్వండి, ఎనీవేస్ హార్మోనల్ డిజార్డర్ అనేది మోస్ట్ కామన్ థింగ్.
Yeah
ఇది ఏజ్ రిలేటెడ్గా ఉంటుంది. అంటే దేంటి అప్పుడే మెచ్యూర్ అయిన పిల్లలు వాళ్ళు కొంచెం మెచ్యూరిటీ అంటే ఒక ఫోర్టీన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అప్పుడు మెచ్యూరిటీ వస్తుంది. అక్కడ నుండి it takes like ఒక one to two years H P O axis అని ఉంటుంది, అది మెచ్యూర్ అయ్యేందుకు. వన్స్ అది మెచ్యూర్ అయినాక వాళ్ళ పీరియడ్ సైకిల్ రెగ్యులర్ అయిపోతుంది. కానీ ఇంత లోపల వాళ్ళకి అధికంగా బ్లడ్ లాస్ అవుతుంది అంటే అంతకుముందు చెప్పినట్టు they have to consult the doctor.
అవును. Okay.
అది ఒకవేళ అది ఎక్కువ రోజులు రావట్లేదు అన్నని కన్సల్ట్ చేయాలి. That is one thing.
okay.
Next వచ్చేసేసి రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఉమెన్లో వాళ్ళల్లో మోస్ట్ కామన్ ఈ మధ్య కాలంలో చూసేదైతే పీసీఓడి. ఇన్ కేస్ పీసీఓడి అట్లాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయంటే దానికి నీటి బుడగలు అని అంటాం కదా, ఆ సమస్యలు ఎందుకు ఉన్నాయి, అది లైఫ్ స్టైల్ డిజార్డర్, దాని కరెక్షన్ గురించి And thyroid thyroid issues ఏమన్నా ఉంటే దాన్ని మేనేజ్మెంట్ చేస్తూ అవి కరెక్షన్ చేసుకోవడం. అండ్ ఈ మధ్య కాలంలో one of the major thing వచ్చేసి ఒబేసిటీ. సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చాలామంది ఒబేస్ అవుతున్నారు. దానివల్ల కూడా అదేంటి ఇలా హార్మోనల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ వస్తుంటుంది.
హ్మ్. ఓకే.
Then వచ్చేసేసి మెనోపాజ్కి ముందు మెనోపాజ్కి ముందు కూడా చాలా ఇర్రెగ్యులర్గా, అంటే కొంచెం ఎక్కువ అవ్వడము, లేకపోతే లేట్గా అవుతూ అవుతూ స్లోగా ఆగిపోవడం, ఎక్కువగా అయ్యి గడ్డలు గడ్డలు పడుతుంది, బ్లడ్ లాస్ ఎక్కువ అవుతుంది, వాళ్ళ హెల్త్ ఇంపైర్ అవుతుంది అని అంటే మాత్రం ప్లీజ్ రివర్ట్ బ్యాక్.
హ్మ్.
మళ్ళీ same question, eighty M L blood loss కన్నా ఎక్కువ అవుతున్నా, సెవెన్ డేస్ కన్నా ఎక్కువ ఏంటి ప్రొలాంగ్డ్ అవుతున్నా కంపల్సరీ డాక్టర్ని సంప్రదించాలి.
సెవెన్ డేస్ కన్నా. హ్మ్. ఓకే.
లేదు అదేంటి విత్ ఇన్ అదేంటి తక్కువ డే ఒక టూ డేస్ ఎక్కువ అయ్యి తర్వాత ఆగిపోతుంది అలా అనుకున్నా కానీ అది ట్రాన్సిషన్ పీరియడ్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. Hi, I'm Doctor Prithivi Perum. I'm an obstetrician and a gynecologist, laparoscopic surgeon, and I offer infertility treatments also. I work at Medicover Women and Child, High Tech City, adjacent to Shilparama.